ఒకప్పుడు డైరెక్టర్గా, ఇప్పుడు యాక్టర్గా తనేంటో నిరూపించుకున్న SJ Suryah ఉన్నట్టుండి Natural Star నానికి క్షమాపణలు చెబుతూ ట్వీట్ చేశారు. అంతేకాదు, సారీ చెబుతూనే తన ట్వీట్లో నానిని ఆకాశానికెత్తేశారు సూర్య. ఎట్ ప్రజెంట్ తమిళంతో పాటు తెలుగులోనూ వరుసగా సినిమాలు చేస్తున్న సూర్య Natural Star Nani హీరోగా నటించిన సరిపోదా శనివారం మూవీలో తనదైన స్టైల్లో విలనిజం పండించాడు. అవినీతిపరుడైన పోలీస్ అధికారి దయా పాత్రలో అందరినీ భయపెట్టాడు. ఈ పాత్రకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఇప్పటిదే పాత్రకు గాను మరో గొప్ప గుర్తింపు దక్కింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల్లో ఉత్తమ సహాయ నటుడిగా ఎంపికయ్యాడు SJ Suryah. ఇందుకుగాను hero natural star Nani social media వేదికగా సూర్యకు అభినందనలు తెలియజేశాడు. కంగ్రాట్స్ సర్, మీరు ఈ సినిమాకి కేవలం సహాయ నటుడు మాత్రమే కాదు, మీరు అన్నీ, ఈ అవార్డుకు మీరు అన్ని విధాలా అర్హులు అని సూర్యపై ప్రశంసలు కురిపించాడు Nani. అయితే ఆ సమయంలో సినిమా షూటింగ్ పనుల్లో బిజీగా ఉన్న SJ Suryah thanks అంటూ కేవలం ఒక్క మాటలో రిప్లై ఇచ్చాడు. కానీ ఆ తర్వాత ఇది సరైన పద్ధతి కాదని రియలైజ్ అయిన SJ Suryah శనివారం నానికి క్షమాపణలు చెబుతూ మరో ట్వీట్ చేశారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్, గద్దర్ అవార్డు విజేతలకు భారీగా ప్రైజ్ మనీ, ఒక్కొక్కరికి ఎంత రానుందంటే? దీపికను టార్గెట్ చేసిన ప్రభాస్ ఫ్యాన్స్ ఆగం ఆగం చేస్తున్నారుగా. ఓటీటీలు గట్రా లేవ్, నా సినిమాను నేరుగా యూట్యూబ్లో వేస్తా. నల్లని ఒత్తైన జుట్టు కోసం ఇదొక్కటి చాలు. పొలానికి వెళ్లిన అతని ఫేట్ తిరిగిపోయింది. ఒక్కరాయి జీవితాన్నే మార్చేసింది.